మీరు ఏ విధంగా తీసుకొచ్చారు, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎన్డీఏ కూటమి నిలబెట్టినటువంటి అభ్యర్థి, మీ అందరూ కూడా ఆయనకి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీ గెలిపించారు. ఈరోజు మీ అందరికీ చెప్పవసరం లేదు, గత ప్రభుత్వాల్లో ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత అవస్థలు పడ్డారు, ఇవన్నీ మీరు చూశారు. ఖచ్చితంగా మీరు అందరూ మార్పు కావాలి, మార్పు తేవాలని బీజం మీ ద్వారాగానే పోయిన ఎలక్షన్స్లో బీజం పడింది. కానీ మీ అందరూ కూడా అదే నమ్మకాన్ని మీరు ఈరోజు ఎక్కడ కూడా వమ్ము చేయకోకుండా మీరు ఏదైతే ఓటు వేసి మమ్మల్ని గెలిపించారో అదేవిధంగా మేము పరిపాలన చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు విద్యా వ్యవస్థపై పూర్తి అవగాహన మన లోకేష్ గారు తీసుకున్నారు. తప్పకుండా ఏదైతే ఉద్యోగస్తులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, అలాగే ప్రతి ఒక్కరు దానికి సంబంధించి మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించే దిశగా ఎన్డీఏ కూటమి వెళ్తుంది. తప్పకుండా మీ అందరూ కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటు వేసి భారీ మెజార్టీ గెలిపించారు. అలాగే మనం ఓటు వేయాలంటే ఇక్కడ పేపర్ మీద అవి గుర్తులు ఉండవు. కేవలం పేరాబత్తుల రాజశేఖర్ గారు ఒకటో నెంబరు గుర్తు మీద ఒకటో నెంబరు వేయాలి, అందరికీ తెలుసు. అలాగే ఇక 2, 3, 4 ఇవేమీ మనకి అవసరం లేదు. ఒకటే పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీ అమూల్యమైన ఓటు వేయండి.